ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
ఈ రోజుల్లో ఎంత ఫీడ్బ్యాక్ తీసుకొచ్చినా, ఎంత ఫీడ్బ్యాక్ ఇచ్చినా కూడా వ్యక్తులు ఈ ఈ ప్రస్తుత కాలంలో సంగతి ఏంటంటే ఖచ్చితంగా వ్యక్తులలో ద్వంద్వం నడుస్తూ ఉంటుంది. ఇది ఇది గుర్తించిన వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే సంఘర్షణే ఇన్వైట్ చేస్తాం. కానీ ద్వంద్వం నడుస్తుంది. నేను విన్నది అది, నాకు దొరికిన గైడెన్స్ అది, నాకు ఎదురవుతున్న ఇక్కడ నేను ఎలా ప్రవర్తించాలి, దాన్ని అప్లై చేయాలా చేయాలి. వాళ్ళు చెప్పారంటే అది సత్యమే, కానీ కానీ అనేది అంతరాత్మ చెబుతుంది. కానీ నేను అలా చేద్దాం అనుకుంటే ఇక్కడ అక్కడ ప్రాక్టికల్గా ఇంకో రకంగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కాలంలో వాళ్ళ అనుభవం బేస్డ్గా ఒక ఒక మార్గం చెప్పారు, సత్యం చెప్పారు. అందుకనే ఆ సత్యాన్ని అప్లై చేయాలంటే అది కుదరదు అక్కడ. అందుకని తల్లిదండ్రులు కూడా అది వాళ్ళు ఇచ్చేవారు, కానీ వాళ్ళు చాలా తప్పులు చేస్తూ ఉంటారు చాలా సమయాలు. తప్పు అంటే వాళ్ళు విశాలం అవ్వకుండా ఒకదాని దగ్గర ఆగిపోయి చెబితే పిల్లవాడి చదువులైనా సరే, పెళ్ళిళ్ళైనా సరే, జీవితం గురించి ఎవరి జీవితం గురించి రెండో వ్యక్తి నిర్ణయించలేరండి. ఎవరి భవిష్యత్తును ఎవరు నిర్ణయించలేరు. గైడెన్స్ ఇవ్వటం అది శాసనంగా, సూత్రంగా, సిద్ధాంతంగా చెప్పకూడదు. ఇలా ఉంటే ఇలా ఉండు, ఇలా కాకపోతే ఒకవేళ నేను చెప్పింది అవ్వకపోతే నువ్వు తొందరపడకు అని చెప్తూ జాగ్రత్తగా ఉండు, ఏదైనా ఉంటే మళ్ళీ మమ్మల్ని అడుగు చెప్తాం అని చెప్పాలి. కానీ ఇది ఇంతే ఇంతే అని ఫిక్స్ చేసేసి గైడెన్స్ ఎప్పుడు ఇవ్వకూడదు. సనాతనం అనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ మధ్యన వచ్చిన మనం ప్రాక్టికాలిటీ పూర్వం వేరు, ఒక యాభై ఏళ్ళ క్రితం, వందేళ్ల క్రితం అక్కడ ఇంత విశాలమైన పరిశీలన లేదు, అవగాహన లేవు. అక్కడ చాలా ప్యూర్ సోల్స్గా ఉన్నవారు ఉండేవారు. కాబట్టి తల్లిదండ్రుల అంచనాకి జీవితాలు అందేవి, పిల్లల జీవితాలు, లోకం కూడా అంత అనుకూలంగా ఒకే సత్యంలో ఉండేది. సమాజం, లోకం, వ్యక్తులు కూడా అక్కడ పెద్ద కాన్ఫ్లిక్ట్ లేదు, డ్యూయాలిటీస్ లేవు. ప్రస్తుత కాలంలో ఆ వ్యక్తిత్వాల పేరిట, ఇండివిజువాలిటీ పేరు పేరుతో ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మానసిక స్థితుల్ని సమాజంలోంచి లేకపోతే ఎక్కడెక్కడి నుంచో పుస్తకాలలోంచి చదువుకుని జీవించడం మొదలవుతున్నారు. కానీ తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవితంలోకి ఎంటర్ అవ్వట్లేదు ఈ రోజుల్లో. అది కాబట్టి తల్లిదండ్రులు ఎంత చెప్పినా అది వాళ్ళకి మార్గదర్శకం అవ్వదు, స్థిరమైంది. వాళ్ళు ఎక్కడో ఇంకో చోట ఇంకో సోర్సెస్ని వాళ్ళు తెలిసో తెలియకో ఆ సోర్సెస్కి బందీలు అవుతున్నారు. పుస్తకాలు అవనండి, స్నేహితులు అవనండి, సినిమాలు అవనండి, అక్కడి నుంచి నేర్చుకోవటం మొదలెడుతున్నారు, నేర్చుకోవడం కోసం వెళ్తున్నారు అక్కడ. పూర్వం ఆ స్థితులు లేవు. అప్పుడు ఇంతలా సినిమాలు ఉండేవి కాదు, పుస్తకాలు చదవటాలు, గ్రంథాలు, నవళ్ళు ఉండేవి కాదు. ఎక్కడో ఒకటి అర. తల్లిదండ్రులే అప్పుడు ఒక వాళ్ళ కంట్రోల్లో పూర్తిగా పిల్లలు పెరిగేవారు. వాళ్ళకి చెప్పకుండా ఏదొచ్చినా వాళ్ళు తిట్టినా కొట్టినా నా దేవుళ్ళలా చూసుకునేవారు తల్లిదండ్రులు. ఈ రోజుల్లో అలాంటి స్థితులు లేనప్పుడు తల్లిదండ్రులు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు, కానీ పర్ఫెక్ట్ గైడెన్స్ అవ్వదు. అది ఖచ్చితంగా అది వాళ్ళు తెలుసుకుని చెప్పాలి, వీళ్ళు కూడా అర్థం చేసుకుని అమ్మా నాన్న వాళ్ళ అనుభవం ఇలా చెప్పారు అనుకుని తీసుకోవాల్సిందే. పిల్లల విషయంలో కూడా మనం ఒత్తిడి తీసుకొస్తే, నేను అలా చదివాను నా చిన్నప్పుడు, లాంతర పెట్టుకుని చదివి నేను అంత గొప్పవాడిని అయ్యాను అని వీడికి కరెంట్ ఉంటే ఈ రోజున ఇవన్నీ సదుపాయాలు ఉంటే తీసేద్దామా? ఆ రోజుల్లో ఆ స్థితి, ఆ ఏకాగ్రత, ఆ ఉన్న అనుకూలతలు ఈ రోజున్న వాటిల్లో ఈ ఇప్పుడున్న దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ చేంజ్ని ఇన్వైట్ చేస్తూ ప పరిస్థితుల్ని గుర్తిస్తూ ఊహిస్తూ చెప్పాలి ఇప్పుడు గైడెన్స్. కాబట్టి ఎంత ఇప్పుడు ఈ రోజుల్లో ఎంత చెప్పినా తల్లిదండ్రులు ఒక సత్యాన్ని అంతరాత్మ లోపల నుంచి మన గుణాల నుండి మనం గ్రహించేవి బయట నుంచి ఇంకో చోట నుంచి తీసుకునే సోర్సెస్ చాలా పెట్టుకున్నాం ఇప్పుడు, ఒక్క సోర్స్ కాదు ఇప్పుడు. కాబట్టి ఖచ్చితంగా అది అది సత్యమే, అది వాళ్ళ సత్యం, అప్పటి సత్యం. ఈరోజు ఈ క్షణంలో మన ముందున్న సత్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ సత్యానికి దగ్గరగా అది కుదరనప్పుడు మనం కొంచెం అక్కడ పరిశీలన, అన్వేషణ, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే లేకపోతే అదే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఇదిగో మీరు అన్నది ఇది కానీ ఇలా ఉంది ఏం చేయమంటారు? ఎందుకంటే ఫస్ట్ హ్యాండ్ ఫస్ట్ లెవెల్లో ఉండేది తల్లిదండ్రులే. ఆ స్వేచ్ఛ వాళ్ళు ఆ అవకాశం ఉంచాలి అక్కడ. మేము చెప్పాము కానీ అది కుదరకపోతే మళ్ళీ మనం చర్చించుకుందాం, తొందరపడకు, దుఃఖంలో పడిపోకు, నిందించుకోకు, పాడు చేసుకోకు జీవితం అని చెప్పాలి ఈ రోజుల్లో. పూర్వం ఆ పరిస్థితులు కాదు, అప్పుడు ఇంతే అని చెప్పగలిగేవారు, అలా ఉండేది కూడా అక్కడ బాగా జరిగేది ఎక్కడో కొంత. అందుకని అమ్మ ఇప్పుడు ఇక్కడ ఏది నిర్ధారించడానికి లేదు. ఆ ప్రకృతి స్థితులు మారిపోయాయి, వ్యక్తుల స్థితులు మారిపోయాయి.
అన్నీ మారిపోతున్నాయి, విపరీతాలు అయిపోతున్నాయి. ఏ మనిషిని ఆ మనిషిని ఏ మనుషులు అసలు నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకే ఏ మనిషికి తన మీద తనకి కంట్రోల్ రావట్లేదు. ఎన్నో ఇతర ధాతువులు బయట ఇంకో ఇతర విషయాలు, వ్యక్తులనండి, ఇంకోటవనండి, పరిస్థితులనండి ప్రభావితం బాగా చేసేస్తున్నాయి. వీళ్ళు వాటికి లొంగిపోయి ఉంటున్నారు. ఆ రోజుల్లో బయట వాళ్ళకి బయట వాటిని దేని ఇన్వైట్ చేసేవారు కాదు, అటు అసలు దృష్టి పెట్టేవారు. ఇప్పుడు పెట్టకపోయినా పడిపో తప్పట్లేదు. అలా మనకి ఎంటర్ అయిపోతున్నాయి మన జీవితాల్లోకి డిఫరెంట్ ఎఫెక్ట్స్, చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. వీటి మధ్యన కొంచెం అందుకనే కదా మనం ఒక మెచ్యూరిటీ ఉంటే ఒక అనుభవ వ్యక్తులు, తల్లిదండ్రులు ఫస్ట్ లెవెల్, వాళ్ళు కాకపోతే దగ్గరలో ఉన్న ఒక మంచి వ్యక్తిని, ఒక మహాత్ములు, యోగులు, గురువులుగా భావించో ఏదో ఒక సోర్స్ని స్పిరిచువల్ యాంగిల్లో సోర్స్ని తీసుకోకపోతే ఆధ్యాత్మికమైంది దీనికి సమాధానం సమాజం చెప్పలేదు. ఎందుకంటే సమాజంలో తొంభై ఐదు శాతం తొంభై ఎనిమిది శాతం ఇలాంటి సంఘర్షణలో ఉండి ఏదో అలాగా సర్దుకుంటూ పోతున్నారు, భరిస్తూ పోతున్నారు, తట్టుకుంటూ పోతున్నారు, దుఃఖంలో జీవించేస్తున్నారు తప్పితే దుఃఖం నుంచి ఎలా బయటికి రావాలనుకునే వాళ్ళు తక్కువ. కొంతమంది ఈ మధ్యన కొంచెం గురు పరంపరలు, గురువులు, సంస్థలుగా కొన్ని కొన్ని సోర్సెస్ వస్తున్నాయి కనుక గైడింగ్ ఫోర్స్ యాంగిల్లో మనం అనుసరించడం. మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ అక్కడ కూడా ఏది సత్యం, ఎవరు సత్యం, అది కూడా ఇబ్బంది. కనుక మన నమ్మకానికి దగ్గరగా ఉండి మన అంతరాత్మ చెప్పిన చోటే స్థిరపడి ఆ సోర్స్ని ఉపయోగించుకోవటం చాలా అవసరం. ఇంత ఉంది ఇక్కడ వ్యక్తిత్వం, ఈరోజు వ్యక్తుల పరిస్థితులు. అందుకనే నేను పదే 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 చెప్పేది అదే. మీ అందరి సైకాలజీలు అర్థమైపోతున్నాయి. చంచలత్వం, ద్వంద్వం, ద్వంద్వం అయితే రెండే, నాలుగు మూడు ఎనిమిది పది రకాల విషయాలు మిమ్మల్ని కాన్ఫ్యూ కన్ఫ్యూజన్లో పెడుతున్నాయి చాలామందిని, రకరకాల విషయాలు. అందుకనే ఎప్పటికప్పుడు చెప్పండి, ఎప్పటికప్పుడు పంచుకోండి, మీ స్థితిని మీరు యథాతథంగా డిస్కస్ చేయండి అని మొత్తుకుంటూ అడుగుతున్న ప్రేమతో. ఎందుకంటే ఇక్కడ one source, one guidance, one guru, one God అనే వన్నెస్లోకి వచ్చింది. దాన్ని గుడ్డిగా నమ్మితే, ఆచరణలో పెడితే ఆ సోర్స్ నుంచి అన్నీ దొరుకుతాయి. అదే గురు పరంపర, భగవంతుడి యొక్క ప్రతిరూపంగా ఉండే గురువుల యొక్క స్థితులు, శక్తులు మనకు ఉపయోగపడేది. గుడ్డిగా వెళ్ళాలి ఒక సోర్స్, స్పిరిచువల్ సోర్స్ మీద. సమాజంలో గుడ్డిగా వెళితే మనం తట్టుకోలేము. అక్కడ ఒక ఒక వ్యక్తి కాదు, ఒక రకం కాదు, ఎన్నో కోణాలు సమాజం నుంచి మనకి మన మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. అలా ఉంటుంది.
అందుకని ఇక్కడ మనం ఇప్పుడు అవసరం అవుతుంది. ఈ రోజుల్లో గురువు అవసరం చాలా ఉంది. తల్లిదండ్రులు కూడా నేను అనుకున్నాను, మరి అనుకున్నాను అలా అని అని ఖచ్చితంగా చేతులెత్తి దుఃఖపడుతూ ఉంటారు. అయ్యో నేను చెప్పాను కానీ అలా జరగలేదే పాపం, ఏంటి ఇంకేం చేయాలి మా పిల్లల విషయం అని దుఃఖపడతారు తప్పితే వాళ్ళకు కూడా, వాళ్ళకైనా ఎవరికైనా ఈ రోజుల్లో సత్యాన్ని విడమర్చి చెప్పగలిగే ఒక సద్గురువు లాంటి వ్యక్తుల దగ్గరికి, శక్తి స్వరూపం దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రాపంచిక ఇహము పరము రెండింటినీ వివరిస్తారు. sadhguru మంచిని చెడుని రెండింటిని చెప్తారు. చెడుని ఖండించరు, చెడులో మంచి చూపిస్తారండి. ఒక గురు మార్గంలోకి వస్తే అక్కడ గురువుని దైవంగా భావిస్తే, గురువుని ఆత్మగురువుగా మార్చుకుంటే, సాయి నువ్వు లేకపోతే నా జీవితం లేదు, నువ్వు ఉన్నావు కనుకనే, నడిపిస్తున్నావు కనుకనే, నువ్వు నాకు ఒక గురువుని భౌతికంగా గురువుగా మారి నా జీవితంలోకి వచ్చావు కనుకనే నేను ఈరోజు వేదానందన్ అన్నా, ఇంకోటన్నా, పరమహంస అన్నా, ఇవన్నీ నువ్వు వచ్చావు, నువ్వు వచ్చిన తర్వాతే తండ్రి అని నేను కూడా అదే చెప్పుకుంటున్నాను. నాకు సాయి లేకపోతే నేను లేను. నా అణువణువులో, రక్తంలో, ప్రతి అణువులో, ప్రతి బొట్టులో సాయి తత్వం, సాయి శక్తి, సాయి అనే దా అది దాని ఆ ప్రభావం కనిపిస్తూ ఉంది sadhguru అనేది. అలా ధారణ చేయటమే ఇక్కడ గురువు అనేది. గురువు లేకపోతే జీవితాలు ఈ ప్రస్తుత కాలంలో గురువు అనేది మనకి పెద్ద చాలా స్ట్రాంగ్ సోర్స్ అండ్ చాలా easy source, best source Sadhguru అమ్మ ఈ రోజుల్లో, ఈ ప్రస్తుత సమయంలో. అందుకనే పరం పరంపరలు వస్తున్నాయి. సాయినాథుడు వంటి మహాత్ములు వచ్చి ఒక్కొక్కరిని, ఒకరు సాయినాథుడు ఒక వర్గాన్ని అయితే ఇంకో చోట ఇంకో పేరుతో నామంతో అది అవతరణలు జరుగుతూ ఉద్ధరిస్తూ ఉన్నారు, వస్తూ ఉంటారు. మీకోసం నన్ను పంపించారు, నన్ను తయారు చేశారు విఠల బాబా గారు. విఠల బాబా గారిని వారి వారి గురు పరంపర కైకాడి మహారాజు కానీ మరొకరు వారిని తయారు చేసి నా మనకు అందించారు. ఇది జరుగుతూ ఉంటుంది. ఈవేళ నేను, రేపు మీరు కూడా ఈ స్థితికి రావాలి, మీరు ఇంకొకరికి మీరు ఇలా ఉపయోగపడాలన్నదే ఇక్కడ పరంపర విషయం జరిగేది. అది మన లక్ష్యం అవ్వాలి. కనుక ఇందాక చెప్పినట్టు ఆనందం ఎంత ఇదో ఇదంతా కాదు తాత్కాలికం అని అని అనగానే మళ్ళీ బాధ, బాధ కూడా తాత్కాలికమేనే సత్యం. ఆనందం ఎంత అసత్యమో బాధ అనేది కూడా అసత్యమే. ఇది ఉండదు, అది ఉండదు, ఒకసారి ఇది ఒకసారి అది. ఈ రెండింటి మధ్యన మనం సమభావన మనం పెంచుకుంటే అదే ఒక ఆధ్యాత్మిక స్థితి. ఆధ్యాత్మికమైన దీక్ష తీసుకున్న వీటన్నిటి కారణంగా వచ్చే స్థితి ఏమిటంటే రెండింటిని చక్కగా అర్థం చేసుకుని రెండింటికి అతీతంగా సిద్ధంగా ఉండి ఎదుర్కొంటూ డిస్టర్బ్ కాకుండా దాని ప్రభావం నెగిటివ్ ప్రభావం పడకుండా ఉండటమే ఇక్కడ ఈ సన్యాస కర్మ సన్యాస దీక్ష ఇలాంటి విశ్లేషణ, ఇలాంటి పరిశీలన ఉన్నప్పుడే ఎదుగుతామండి. నేను కోరేది ఇదే. ఇది ఇది మీ అందరి నుంచి రావాలని కోరుతున్నాను. ఒకరు కోరితే నేను చాలా డీటెయిల్డ్గా ఇంకొకరికి కూడా సమాధానాలు వచ్చేలాగా నేను చెప్తాను. తను అడిగిన ప్రశ్నకి టూకీగా మూడు ముక్కల్లో చెప్పచ్చు. కాదు, దీన్ని ఆధారం చేసుకుని సైకలాజికల్ స్టేటస్ అండ్ స్పిరిచువల్ స్టేటస్ని నేను చెప్పటమే ఇక్కడ sadhguru స్థితి. అదే సద్గురువుని మనం వ్యక్తిగా చూడకుండా ఇలాంటి విశ్లేషణ బట్టే గుర్తించవచ్చు సత్యాన్ని. అలాంటి పరిశీలన నాకు అందింది, మీతో పంచుకుంటున్నాను, ఉపయోగపడుతున్నాను, ఉపయోగపడాలనుకుంటున్నాను. నేను దేన్ని వదలమని చెప్పట్లేదు, దాన్ని మీరు అంటించుకోకండి, బందీ అవ్వకండి అని చెప్తున్నాను. దాన్ని దాన్ని మీకు మీకు అనుకూలంగా మార్చుకోండి. అది ఇక్కడ కావాల్సింది. ఆధ్యాత్మికమైన వ్యక్తికి అందరూ అనుకూలమే, అంతా మంచి, అందరిలోనూ మంచి చూడగలడు. తాను ఆనందంగా అక్కడ తనను మలుచుకుంటూ, తనను తాను మలుచుకుంటూ అడ్జస్ట్ అవుతూ ఆనంద స్థితిని కోల్పోకుండా జీవించగలగటమే ఆధ్యాత్మికమైన స్థితి అది.